మీరు ఎవరికన్నా యాంటీ ఎక్కువ ఇక్కడ? ఏ పార్టీకి యాంటీ మీరు?
నేను వ్యక్తులకు యాంటీ ఉండను, పార్టీలకు యాంటీ ఉండను, ఎవరికి యాంటీ ఉండను. నా పని నేను చేసుకుంటూ పోతా.
అన్న నిజం చెప్పండి, నైట్లో కలుస్తూ ఉన్నారు కదా, బీఆర్ఎస్ వాళ్ళని కలుస్తూ ఉన్నారు కదా
నేనేమో నీకు ఒక విషయం చెప్తా మిత్రమా, ఇన్నేళ్ల చరిత్రలో ఒక బీఆర్ఎస్ నాయకునితో నా ఫోటో కానీ వాళ్ళ ఇండ్లల్లో కూర్చున్నట్టు కానీ,
అన్న. మీ ఆఫీస్కే వస్తారు కదన్న పిలిస్తే.
నీకు విషయం ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు, ఎంపీ ఎక్స్ పోటీ చేసి ఓడిపోయిన ఎంపీ గారు, ఇక్కడ ఉన్న బీజేపీ కిషన్ రెడ్డి గారు వాళ్ళు పనిచేయనప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ సంబంధించిన బీజేపీకి సంబంధించిన పిల్లలు చదువుకుంటారు, అన్న మాకు కాలేజీలో ఫీజు ఉంది తక్కువ, హాస్పిటల్లో ఫీజు ఉంది తక్కువ అంటే అది కామన్ వ్యక్తిగా మానవత్వం ఉన్న వాదిగా మనం కంపల్సరీ చేయాలి. పార్టీ చూడొద్దు అప్పుడు, ఎందుకంటే ఒక పిల్లల భవిష్యత్తు కదా, అది చేస్తా కంపల్సరీ. వాళ్ళు వస్తారు, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు పార్టీకి. లీడర్లు వాళ్ళు రాని అని నేను ఫస్ట్ నా ఆఫీస్కి ఎవరు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు పెద్ద నాయకులు వాళ్ళు రాలే, డివిజన్ ప్రెసిడెంట్లు వస్తారు, అన్నకి పని చేయంటారు, చేస్తారు, వెళ్ళిపోతారు.
మీరు చెప్తే పని అయిపోతుందన్న ఇక్కడ.
అంటే అవుతుందో కాదో మీరు జనాలలో పోయి వాయిస్ మైక్ పెట్టాలి, పెడితే అది అయిపోతుంది.
మీరైతే ఎమ్మెల్యే రేస్లో ఉన్నారైతే
అంటే ఎమ్మెల్యే టికెటే కన్ఫర్మ్ చేసినాక
అడుగుతున్నా, మీరు రేవంత్ రెడ్డి ఏమన్నా పిలిపించి కానీ, లేదంటే ఫోన్ చేసి కానీ, ఇట్లా టికెట్ ఏమన్నా నీకు అనౌన్స్ చేస్తామని కానీ, లేదంటే ముందే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఏదైనా చెప్పినారా?
రేవంత్ అన్న మాట్లాడిండు ఫోన్లో, టికెట్ మిస్ అయింది, మిస్ అయినందుకు ఏం బాధపడదు, నెక్స్ట్ భవిష్యత్తు ఉంది.
ఎప్పుడు చెప్పినారన్న?
ఎలక్షన్ల ముందు నేను ఇండిపెండెంట్ వేద్దాం అనుకున్నప్పుడు వచ్చి కూర్చొని పార్టీకే సపోర్ట్ చేయాలంటే షూర్, మనం పార్టీ అధిష్టానం మనం కట్టుబాట్లు ఉండాలి. ఏఐసిసి దాకా పోయినాం ఈ ఏజ్లో కదా, అది మినిమం 60-70 ఏళ్ళలోకి ఇస్తారు ఆ పదవి. మనం ఇంకా తొందరగా తెచ్చుకున్నాం, 10 ఏళ్ళ
కలిసినారన్న రేవంత్ రెడ్డి గారిని రీసెంట్గా ఎప్పుడన్నా?
కలిసిన 2 months back ఒకసారి కలిసిన, మళ్ళీ తర్వాత అలా పిఏ గారు ఏదో ఫోన్ చేస్తే పోలేదు. 4 months back, 2 monthsకి ఒకసారి అట్లా కలిసి వస్తుంటా.
రాజకీయాలు పక్కన పెడితే వ్యక్తిగతంగా I'm asking personal, పర్సనల్గా మీకు రేవంత్ రెడ్డి గారు అంటే అభిప్రాయం ఏంటి?
okay,
ఓపెన్గా చెప్పన్నా.
కింది స్థాయి నుంచి వచ్చిన ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప వ్యక్తి అంటే కింది స్థాయి నుంచి వచ్చిండు, మన లెక్కనే తిననీకి లేని కుటుంబంలో పుట్టినోడు, ఏమి పైసలు లేని కుటుంబంలోకి వెళ్ళి సీఎం దాకా ఎదిగిండంటే రేపు నేను కూడా కావచ్చు, అట్లనే రాసి పెట్టుంటే కూడా అప్పుడనేది ఒకటి ఉంటుంది. సో కింది స్థాయి నుంచి వచ్చినోడు ఒక రైతు బిడ్డ సీఎం అయింది అనేది గర్వంగా ఫీల్ అవుతా.
అప్పట్లో మీ మీద చాలా ఆరోపణలు వచ్చినాయి, మార్వాడి మీద చాలా తిరుగుబాటు చేసినారు మీరు.
ఏమని
ఏంటన్నా ఇష్యూ ఏంటన్నా?
ఇప్పుడు
అన్న మార్వాడీకి ఇష్యూ ఎక్కడన్నా స్టార్ట్ అయింది అసలు? మార్వాడీలకి తెలుగు వాళ్ళకి ఇట్లాంటి ఇష్యూస్ ఎక్కడన్నా స్టార్ట్ అయింది?
చాలా
రోడ్డు మీద కాదా అన్న?
ఇష్యూస్, అదే ఇష్యూ కాదు, అదే ఒకటి బయటకు వచ్చింది.
ఒకటే కదన్న ఇష్యూ.
కానీ తూర్పు బజార్లో మా బ్రదరు, మా చిన్నమ్మ కొడుకు, వాళ్ళు పిన్ని వాళ్ళ కొడుకు, వాళ్ళు వైర్ బెండలు కొన్నకి ఈ ఆఫీసు తయారయ్యేటప్పుడు 8 years back ఇంకో ఆఫీస్ ఉంటే రెన్యువల్ చేపిస్తున్నా.
మీ ఓన్ బ్రదర్, ఓకే.
ఈ ఆఫీస్ పెట్టేటంలో తూరు బజార్లో వాళ్ళు మా వానికి కొద్దిగా ఇంగ్లీష్లో మాట్లాడిండు, హిందీ కొద్దిగా తక్కువ మాట్లాడిండు. మాట్లాడడంతో హిందీ నియా అనే వాళ్ళ ఇద్దరు నియానా అన్నాడు వాడు, పోరాడు, మార్వాడలో పోరాడు. అది నాకు అనగానే నువ్వు పైలే నువ్వు నేర్చుకొని రారా హిందీ అని మా వాడు అన్నాడు. తూ సిక్కి ఆరే అని చెప్పేసి ఆడన్నాడు, తూ సిక్కి ఆరే బై అని చెప్పేసి ఈడన్నాడు. అరే ఈ స్టేట్ ఏంద్రా బై, మా స్టేటు తెలంగాణకి ఇప్పుడు తమిళనాడు పోతే తమిళ్ మాట్లాడుకుంటే వాళ్ళు కొడతారు, అవసరమైతే లేకుంటే అడ్రస్ కూడా చెప్పరు. మలయాళం పోయినా అదే పరిస్థితి ఉంటుంది, కర్ణాటక పోయినా అదే పరిస్థితి.
ఇప్పుడు లేవు కదా, జనరేషన్ మారిన తర్వాత ఇప్పుడు లేదు కదా అన్న.
లేదు తమిళ్కి పోను, నీకు వచ్చినా మాట్లాడరు.
సొంతూరు నాదన్న, ఆంధ్ర బార్డర్ అన్న, తమిళనాడు పక్కన నేను వెళ్తూ ఉంటాను.
ఆంధ్రలో ఏ జిల్లా?
నగిరి.
చిత్తూరు జిల్లా కదా, నీకు కర్ణాటక బార్డర్ వస్తుంది మరి.
కర్ణాటక ఎందుకు వస్తుందన్న? ఆంధ్ర బార్డర్ వస్తుంది కానీ. చిత్తూరు అంటే కుప్పం సైడ్ కర్ణాటక బార్డర్ వస్తుందన్న, నాది ఆంధ్ర బార్డరు.
ఓకే ఓకే, ఈ వేలూరు జిల్లా.
వేలూరు సైడ్, తిరుత్తణి సైడ్ అన్న నాది. నేను తమిళనాడుకి పోయేసి తెలుగు
ఓకే, అంటే నీకు బార్డర్స్ వదిలేస్తే, బార్డర్స్ కన్నడ మాట్లాడతాం, కన్నడ లేదు లేదు తప్పు విషయం.
అన్న ఒకప్పట్లో ఉండిందన్న అది ఇష్యూ. ఒక
నేను రీసెంట్గా కూడా పోయినా కదా, వాళ్ళకి తెలుగు వస్తుంది, తమిళ వాళ్ళకు 90% తెలుగు వస్తుంది, అయినా కూడా మాట్లాడరు. సో మార్వాడీలకు మేము ఏమన్నామంటే, ఇప్పుడు ఇక్కడ నీకు హిందీ రాదు, ఒక విలేజ్ నీకు హిందీ రాదు, ఈ ఆంధ్రలోకి బేసిక్ హిందీ రాదు. హిందీ రానప్పుడు సార్ మనకు హిందీ తెలుగు నియాతే సార్ అని రిక్వెస్ట్ చేసుకోవాలి. కానీ నియా అరే తెలుగు రానోని వీడికి ఎందుకు వచ్చినవరా అని దౌర్జన్యం చేసిరనుకో, మనం అంటే జర పేరున్నోళ్ళు మన సంలాయించి ఇన్ని సంలాయించి ఏదో వచ్చినాం. అట్లా చాలా దాడులు జరిగినాయి. జరగంగా జరగంగానే బీసీల మీద జరిగినప్పుడు ఇది బయటికి రాలే, ఎందుకంటే బీసీలు ఐక్యతగా ఉండరు కాబట్టి, ఉండరు వీళ్ళ ఐక్యతగా ఉండరు కాబట్టి. కాన్షీరామ్ సార్ ఏం చెప్తాడంటే 200 సంవత్సరాలైనా ప్లాస్టిక్ కవర్ అనేది మట్టిలా కరుగుతుంది కానీ బీసీల మైండ్ చేంజ్ కాదని చెప్తాడు ఆయన. బీపీ మండల్ ప్రసాద్ అంటే ఆయన నీకు తెలుసుడా?
ఐడియా ఉందన్న, పేరున్నాను.
విన్నావు కదా. అసలు బీసీలకు ఫస్ట్ ఉద్యమకారుడు పూలే తర్వాత ఆయనే. ఓకే, ఆయన గురించే తెలియదు ఇప్పటివరకు. ఎస్సీలు చాలా గొప్పోళ్ళు, ఎందుకంటే అంబేద్కర్ సార్ ప్రతి ఊర్లో 4 విగ్రహాలు ఉంటాయి.
నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అన్న.
నా విగ్రహమే ఉంటుంది, అంబేద్కర్ సార్ విగ్రహమే ఉంటుంది నా టేబుల్ మీద ముందడ. సో ఎస్సీలు అంతా చాలా చైతన్యమైన కులం వాళ్ళది. వాళ్ళ కులాన్ని చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, ఆ కులంలో నేను ఎందుకు పుట్టలేదు అనిపిస్తుంది. అంటే అంత గొప్ప కులం. బీసీలలో పుట్టినందుకు నేను బాధపడతలేను, కాకుండా వీళ్ళు అవేర్నెస్ లేరు. ఇవాళ ఎస్సీ పిల్లగాని మీద అటాక్ జరిగినందుకు ఇంత పెద్ద ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నా. అదే బీసీల మీద 100 మంది మీద అయింది, ఇప్పటికైతేనే ఉంది, కూడా అవేర్నెస్ ఉందా? సో ఎస్టీ ఎస్సీల లెక్క మనం చైతన్యానికి రావాలి. మార్వాడీలు బరాబర్ ఈడికి వచ్చి కొట్లాడతామంటే ఊకునేది లేదు, తన్ని పంపించడు అది నాది. సో రేవంత్ అన్న ఒప్పు, అది నా పర్సనల్.
రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటారన్న మీరు పంపిస్తానంటే?
రేవంత్ అన్నకు నచ్చకుంటే నేనే డిసిషన్ తీసుకుంటా.
నేనేమంటున్నా అంటే రేవంత్ అన్న ఒప్పుకుంటాడా అంటే మన మీదకి వచ్చినప్పుడు మనం కొట్టకూకోం కదా, మనల్ని కొడదామన్నప్పుడు నువ్వెంత
మార్వాడీలు ఎవరు తప్పు చేయలేదన్న, మీ బ్రదర్ మీదకి వచ్చింది ఒక అబ్బాయి, ఆ అబ్బాయిని ఏదైనా మాట్లాడి పంపించాలి.
అంటే నేను ఏమంటున్నా, నా బ్రదర్ లాంటి వాళ్ళ మీద నా నియోజకవర్గంలో హైదరాబాద్లో తెలిసిన గల్లీలలో 100 పంచాలు చేసిన నేను, కొట్టుకోకూరి అని సంలాయించిన, చూసి చూసి ఇక నువ్వు ఓవడరాబాయ్ అని చెప్పేసి అంటున్నా. నా జనాల మీదకి వచ్చినప్పుడు, నా తెలుగు ప్రజల మీదకి వచ్చినప్పుడు, నా ఊరోళ్ళ మీదకి వచ్చినప్పుడు నీ ఊరికి నువ్వు ఊరాబాయ్, నీకు ఇష్టం లేకుంటే మేమైతే పోలేం కదా. నీ ఊరికి వచ్చి కొడితే నువ్వు కుటావా? ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు, ఆ దేశం పోతే మన వాళ్ళని కొట్టి పంపిస్తుండు కదా, చంపిస్తుండు, ఏకంగా ఫైరింగ్ అవుతుంది ఇప్పుడు. సో అదేవిధంగా ఉద్యోగాలు వీకేస్తుండు. అదేవిధంగా నువ్వు భారతదేశంలో బతుకు, కానీ బిజినెస్ చేయనీకి వచ్చిన బిజినెస్, రౌడీజం చేయకు.
మీరు చేసేది ఏంటన్నా ఇప్పుడు?
నేను ఏమన్నా ఫస్ట్ మీరు అర్థం చేసుకోలే.
నాకు అర్థమైంది, క్లియర్గా అర్థమైంది.
నన్ను కొట్టనీకి వచ్చినప్పుడు నేను కొడతా, మా వాళ్ళను కొట్టేటప్పుడు 10 సార్లు సంలాయించిన, కొట్లాడొద్దు, బిజినెస్ చేసుకోనీకి వచ్చిన బిజినెస్ చేసుకో. వీడు తిరగబడ్డాడు అనుకో నీ బిజినెస్ ఖరాబు. ఈ ఊరంతో కొట్లాడకు నువ్వు, నీ ఊర్లో పోయి కొట్లాడుకో అని చెప్పిన.
మీరు చేసిన వ్యాఖ్యల వల్ల రేవంత్ రెడ్డి గారికి చాలా నష్టమైంది, అది తెలుసా అన్న మీకు?
ఎక్కడ ఏడాది
మీకు తెలుసా అన్న? చాలామంది మాట్లాడుకుంటున్నారు బయట, పబ్లిక్ టాకే అది.
ఏమని
శ్రీనివాస్ యాదవ్ చేసిన వ్యాఖ్యల వల్లే రేవంత్ రెడ్డి గారికి డ్యామేజ్ అయింది, పార్టీకి డ్యామేజ్ అయింది, కాంగ్రెస్ పార్టీకి.
పార్టీ దేనివల్ల?
బయట ఊరు నుంచి ఇక్కడ వచ్చి పని చేసుకునే వాళ్ళని, వాళ్ళ జీవనం కొనసాగించే వాళ్ళని అన్న కలిసి ఉంటారు కదా, కలిసి ఉంటారు కదా.
మార్వాడోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వేస్తారా? మార్వాడోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వేస్తారా? ఎక్కడ కలిసిన్నారు?
ఇప్పుడు ఇక్కడ
బీజేపీకి వన్ సైడ్ వాళ్ళు, మా పార్టీకి ఏం చేయరు. అదని కాదు, పార్టీలు పక్కకు పెడితే మా ఎమ్మడి తిరిగేటోళ్ళ మీదకోసం మేమెందుకు ఊరుకుంటాం? బరాబరి ఊకునేది లేదు. సో మార్వాడి ఇష్యూ అని కాదు, ఇప్పుడు మా వాళ్ళు మంచిగా బతుకుదాం అనుకుంటారు, నువ్వు చెడు చేద్దాం అనుకుంటే వాడు మార్వాడైనా తెలుగు వాళ్ళైనా హిందీ వాళ్ళైనా ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు అయితే దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, కంప్లైంట్లు ఇస్తాం.
కేసు అయిందన్న ఇది అప్పుడు మార్వాడి ఇష్యూ మీద కేసు అయిందన్నప్పుడు ఏమన్నారన్న ఇప్పుడు?
ఎవరి మీద కేసు చేసినాం కదా, ఎస్సీ ఎస్టీ కేసుల లోపల పంపించినాం కదా, చాలా కేసులలో పంపించినాం. అంబర్పేటలో కూడా 10 మందిని పంపించినాం. ఊకోం కదా, ఫస్ట్ డిపార్ట్మెంట్కి అప్ప చెప్తాం, మనమేం ఫిజికల్గా అటాక్ చేయం.
ఓకే.
డిపార్ట్మెంట్కి పెడతాం, పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, లోపలేస్తారు.
ఇప్పటికి మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయన్న?
చెక్ చేసుకోవాలి మీరే. అక్కడ కిరణ్ గారు అని అంబర్పేట ఎస్ఐ ఉండు, సిఐ ఉండు.
అదేంటన్నా మీకు తెలియకుండా కేసులు పెడతారేంటన్నా?
నేను ఏమంటున్నా అంటే నా మీద ఏం లేదు, నేను శుద్ధపూసను అని చెప్తా, నువ్వు ఎంక్వైరీ చేసుకుంటే నీకు తెలుస్తుంది కదా.
మీ గురించి మీకు తెలియకపోవడం ఏంటి?
అది నేను మంచోడిని అని చెప్పినా నువ్వు నమ్మవు.
ఆ ప్రజలకు అందరికి తెలియాలి కదా, మీరు ఎట్లాంటి వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు చెప్పాలి కదా.
నా మీద నేను పొలిటికల్ కెరియర్ స్టార్ట్ చేసి 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలల్లా ఏ ఒక్క చిన్న కేసు అంబర్పేట లోకల్లోనైనా తెలంగాణ స్టేట్లోనైనా నా మీద చిన్న కేసు రికార్డు తీసుకొస్తే ఈరోజు మీరు ఏం చేయమంటే అది చేస్తాం.
పోలీసు వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు
అంటే ఈపీఎస్ చేస్తుండొచ్చు నువ్వు అన్నట్టు పొలిటికల్గా. తెలంగాణ మొత్తం నేనేం సీఎంని కాదు కదా.
ఢిల్లీలోనే సంబంధాలు ఉన్నాయి కదా, మీరు మేనేజ్ చేస్తున్నారు అంతే.
ఇప్పుడు కేశవరావు గారు కొడుకు వెంకట సంథింగ్ ఏదో చిన్న కేసు అయింది, పార్టీ సస్పెండ్ చేసింది. అట్లాంటి కేసులు ఉంటే కేశవరావు లెక్క మమ్మల్ని కూడా సస్పెండ్ చేస్తారు. రెండోది, పార్టీలో చాలా మందిని సస్పెండ్ చేసింది. చిన్న చిన్న మిస్టేక్లలో సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రిని సస్పెండ్ చేసింది. అట్లనే అదేవిధంగా రాజగోపాల్ రెడ్డిని చేసింది ఏది బీజేపీలో పోయినప్పుడు. అదేవిధంగా చాలా మందిని సస్పెండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఢిల్లీలో ఉండు, ఢిల్లీలో సంబంధాలు ఉండు. గులాం నవాజ్ ఆజాద్ అంటే ఆయన కాంగ్రెస్ పార్టీని ఒక చేయి మీద నడిపించిండు 2004 నుంచి 9 వేల తీసి పక్కకు పడేసింది. అంత ఏం ఉండదు. కాంగ్రెస్ పార్టీ కోడి మూతవారు ఉండడు. పార్టీ సిద్ధాంతాలు పక్కకు పోయి నడిచినావు అనుకో తీసి పక్కకు పడేస్తుంది. క్రమశిక్షణగా నువ్వు పార్టీకి ఏమన్నా లాభం చేసిన రోజే పక్కకు పెట్టుకుంటుంది.